అక్కడికి వెళ్లి మరీ తిట్టించుకోవాలా బాబు? బాబుకు ఒక ముని శాపం ఉంది. నిజం చెబితే ఆయన తల వెయ్యి చెక్కలవుతుంది అంటూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తరచూ బాబుపై చలోక్తులు విసిరేవారు. జరిగిన అనేక సంఘటనలు నాటి వైఎస్ఆర్ మాటల్ని నిజం చేస్తున్నాయి. దీంతో పాటు బాబు అధికారం చేపట్టాక మరో జబ్బొచ్చి పడింది. చెప్పిన మాటలు మర్చిపోవడం, తాను మర్చిపోవడమే కాదు విన్న ప్రజలు కూడా మర్చిపోయి ఉంటారని ఆయన ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆయన నిర్లజ్జగా మాటలు మార్చేస్తుంటారు. నిన్నటి శత్రువు నేడు మిత్రుడుగా మారిపోతారు. నేటి స్నేహితుడు బాబు అవసరం తీరాక శత్రువుగా మారిపోతుంటారు. ఎవరేమనుకున్నా ఎవరు నవ్వుకున్నా బాబు సహజ సిద్ధ ప్రవర్తనలో మాత్రం మార్పు రాదు. ఇప్పుడు బాబు తెలంగాణ ఎన్నికల ప్రచారంలో కొత్త దోస్తు రాహుల్తో కలిసి తిరుగుతున్నారు. టీడీపీ కండువాను కాదని రాహుల్ ప్రాపకం కోసం కాంగ్రెస్ పార్టీ కండువా మెడలో వేసుకుని తన సహజ సిద్ధ ప్రవర్తన బయట పెట్టుకుంటున్నారు. రాష్ట్ర విభజన అనంతరం జరిగిన అనేక పరిణామాలతో బాబు తెలంగాణలో తిరగడమే మానేశాడు. ఎప్పుడైతే ఓటుకు నోటు కేసు బయటకొచ్చిందో అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రమంటేనే వణికిపోయేవారు. విభజన చట్టం ప్రకారం రాజధాని కోసం సమయం ఉన్నా హడావిడిగా హైదరాబాద్ ఖాళీ చేయించి అమరావతికి చేరిపోయి బతుకు జీవుడా అనుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. అప్పుడప్పుడు telangana cm kcr ఓటుకు నోటు కేసుపై చిన్నపాటి సమీక్ష నిర్వహించిన ఆగమేఘాలపై హైదరాబాద్కు చేరుకుని సాగిలపడేవారు. తెలంగాణ సీఎం ప్రధాని మోడీని కలిసిన, kcr పరిణతి చెందిన నాయకుడిని ప్రశంసించినా బాబులో అసహనం పెరిగిపోయేది. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో బాబు మాట్లాడుతున్న మాటలు, ఇస్తున్న హామీలు చూసి ఏపీ ప్రజలే విస్తుపోతున్నారు. ఒకరోజు నేనే హైదరాబాద్ నిర్మించానని, కాదు కాదు నేను సైబరాబాద్ని అభివృద్ధి చేశాను అంటూ మరోసారి ఒకసారి చెప్పిన మాటల్ని ఆయనే ఖండిస్తూ ఉపన్యాసాలు ఇస్తున్నారు. తెలంగాణ రాజకీయాలపై chandrababu తనదైన మార్కు వెయ్యాలన్న తపన ఆయన మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్కు chandrababu ఏం చేశారు? ముఖ్యమంత్రిగా chandrababu ఆంధ్రప్రదేశ్లో ఏం వెలగబెట్టారు? రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏ ఒక్కటి నెరవేర్చని ఆయన అక్కడ కొత్త హామీలు ఇస్తున్నారు. ఏపీకి తెలంగాణకు చాలా దూరం ఉంటుంది. ఏపీలో జరిగిన పరిపాలన తెలంగాణ ప్రజలకు తెలియదు. కాబట్టి నేను చెప్పిందే ప్రజలు వింటారు అన్నది బాబు భావన. అయితే అవకాశం దొరికితే చాలు kcr టీం బాబు బట్టలుడదీసి నగ్నంగా నిలబెడుతున్నారు. బాబు ప్రచారం మాట ఎలా ఉన్నా తెలంగాణ వెళ్లి మరీ వారి చేత కడిగించుకుంటున్నారు. ఏపీ ప్రజలను ఆ రాష్ట్ర సీఎం టీడీపీ అధినేత chandrababu నాయుడు నిలువునా ముంచారని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి harish rao ఇటీవల ఆరోపించారు. ఏపీలో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోను అమలు చేయలేదని తెలిపారు. ఏపీలో రైతులకు రుణమాఫీ చెయ్యకపోవడంతో వారు రోడ్డున పడ్డారని వ్యాఖ్యానించారు. ఏపీలో డ్వాక్రా సంఘాల రుణాలు మాఫీ చేస్తానన్న బాబు వడ్డీలు కూడా కట్టలేదని బాబు చరిత్రను తవ్వారు. కేటీఆర్ అయితే chandrababu తెలంగాణ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కుట్ర పన్నడం వాస్తవం కాదా? మనవాళ్లు బ్రీఫ్డ్ మీ అంటూ అడ్డంగా దొరికిపోలేదా? తెలంగాణ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా కేంద్రానికి ఉత్తరాలు రాసింది నిజం కాదా? అలాంటప్పుడు మేము chandrababuను విమర్శించకూడదా అంటూ బాబు బండారాన్ని బయటపెట్టారు. ఏపీలో అన్ని వర్గాల ప్రజలను మభ్యపెట్టి ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి వంచన ప్రచార ఆర్భాటాలతో పాలన కొనసాగిస్తున్న బాబు ఇక్కడి నుంచి అక్కడి దాకా వెళ్లి మరీ కడిగించుకుంటున్నారు. బాబు బతుకు బండారాన్ని తెలంగాణ నేతలతో బయట పెట్టించుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.